Hi friends, welcome to Midhun Ongole Bulls YouTube channel. Friends, Guntur జిల్లా పత్తిపాడు మండలం పత్తిపాడు గ్రామంలో ఈరోజు జరిగేటువంటి టచ్ పనుల విభాగానికి రావడం జరిగిందండి. గిత్తలు వీరు ఎక్కడి నుండి వచ్చారో వీటిని అడిగి తెలుసుకుందాం. ఎక్కడి నుండి వచ్చారనా?
ధర్మవరం.
ధర్మవరం. రైతు పేరు?
కొత్త శివరాం.
కొత్త శివరాం. ఎన్నో పందెం అన్న ఇది?
తిరుపతి.
తొలి పందెం. పూర్తి అడ్రస్ చెప్పనా? పూర్తి అడ్రస్ చెప్పండి అన్న.
ధర్మవరం గ్రామం, దుర్గి మండలం, పల్నాడు జిల్లా.
ధర్మవరం గ్రామం, దుర్గి మండలం, పల్నాడు జిల్లా. వీటిని ఎక్కడ పట్టుకొచ్చావనా?
గోదావరి.
కోదాడ నుండి. ఎన్ని నెలల వయసు ఉన్నప్పుడు పట్టుకొచ్చావు?
నేను ఇది ఆరు ఏడు నెలలప్పుడు తీసుకొచ్చాను దీన్ని. ఇది ఇక్కడ మన పత్తి కోటేశ్వరరావు అని చెప్పేసి ఇది కోడిదల మేల్చేత కోడిదల తీసుకొచ్చాను
ఆహా ఆహా
ఇతని దగ్గర.
ఇది ఫస్ట్ పందెమా?
చదువుకో బాబా.
మొదటి పందెంగా దిగుతున్నాయండి. ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే మన ఛానల్ ఎవరైనా సరే కొత్తగా చూసి వాళ్ళ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఒంగోలు జాతి గ్రూప్లలో షేర్ చేయండి ఫ్రెండ్స్.